రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కొండపాక ఎంపీడీఓ వెంకటేశ్వర్లు తెలిపారు. ఐదు రోజుల పాటు నిర్వహించే కార్యక్రమాల నిర్వహణ కోసం కమిటీలను ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడ గ్రామంలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో ఎంపీడీఓ వెంకటేశ్వర్లు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు కొండపాక మండల వ్యాప్తంగా అన్ని గ్రామాలలో పంచాయతీ కార్యదర్శుల ఆధ్వర్యంలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం కమిటీలు ఏర్పాటు చేశామన్నారు. అందులో భాగంగా మండలంలోని దుద్దెడ గ్రామ పంచాయతీ వద్ద పంచాయతీ కార్యదర్శి చక్రపాణి ఆధ్వర్యంలో ప్రజలతో కమిటీ ఏర్పాటు చేశామన్నారు. కమిటీ సభ్యులు ఐదు రోజుల పాటు గ్రామంలో నిర్వహించే కార్యక్రమాలలో పాల్గొనాలన్నారు. అధికారులకు, కమిటీ సభ్యులకు గ్రామంలోని తాజా మాజీ సర్పంచులు, ప్రజాప్రతినిధులు సహకరించాలని కోరారు. అనంతరం కొండపాక మండలం దుద్దెడ గ్రామంలో పందులు, కుక్కలు, కోతుల బెడద నివారించాలని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పంచాయతీ వద్ద జరిగిన గ్రామసభలో విషయాన్ని పంచాయతీ కార్యదర్శి చక్రపాణి దృష్టికి తీసుకువచ్చారు. పలుమార్లు విన్నవించినా చర్యలు చేపట్టడం లేదని నిలదీశారు. గ్రామంలో చిన్నపిల్లలు, వృద్ధులు ఒంటరిగా తిరగలేకపోతున్నారన్నారు. విషయంపై పంచాయతీ కార్యదర్శి స్పందించి వారం రోజులలో సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. సమస్యల నివారణకు తన వంతుగా ముందుంటానని మాజీ సర్పంచ్ ఆరేపల్లి మహాదేవ్ గౌడ్ తెలిపారు.
ఆ సమస్యలలో ముఖ్యంగా పందులు, కోతులు, కుక్కల పైన బాగా సమస్య ఏర్పడుతుందని చెప్పేసి ప్రజలు సెక్రటరీ గారి ముందు పెట్టడం జరిగింది. వారు కూడా వారం లోపు ఈ సమస్యను పరిష్కరిస్తామని చెప్పేసి చెప్పడం చాలా సంతోషకరం. మా తరఫున కూడా మేము కూడా కోరుతా ఉన్నాం, ప్రజలకు ఇబ్బంది కలిగే అంశాలపైన తొందరగా స్పందించి ఆ సమస్యలను తీర్చాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మా సెక్రటరీ గారు ఒక మాట అన్నారు, ఆ కోతులను ఇదివరకు మీరే పట్టించారు, పందులను పట్టించారు, కుక్కలను కూడా మీరు పట్టించారు కాబట్టి మమ్మల్ని ఆ కార్యక్రమాన్ని చేయమని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఆ దాన్ని కూడా మేము సిద్ధమై తొందరలో దాన్ని పూర్తి చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.